లోకంలో రెండు రకాల విద్యలు ఉన్నాయి. ఏ విద్యలు? ఆ రెండు రకాలు ఏంటివి అంటే పర, అపర అనేటువంటి విద్యలు ఉన్నాయి. అపరా విద్యలు అని అంటే బాహ్యంగా చేసేటువంటి విషయాలు. ఒక హోమము, కుంకుమార్చను, శ్రీచక్రార్చను, యజ్ఞము, యాగము, ఇటువన్నీ ఇటువంటివన్నీ కూడా ఏంటి అని అంటే అపరా విద్యలు అని అంటారు. ఈ అపరా విద్యల వల్ల మనము మనకు కావాల్సినటువంటి కొన్ని రకాల కోరికలు నెరవేర్చుకోవటము, మన సంకల్పం ఏదైతే ఉందో పిల్లకి త్వరగా పెళ్ళవ్వాలి, సకాలంలో పెళ్ళవ్వాలి, మంచి భర్త రావాలి, భర్త ఆరోగ్యం బాగుండాలి, ఇంట్లో సిరి సంపదలు ఉండాలి, ఇలా ఏవైతే ఒక సగటు సాధారణ మనిషికి ఏవైతే కోరికలు ఉంటాయో ఆ కోరికలు నెరవేర్చుకోవడం కోసము ఇటువంటి అపరా విద్యలు అనేవి ఉన్నాయి. ఇదంతా బాహ్యంగా జరుగుతూ ఉంటుంది, మీకు సంబంధం లేదు. మీ ఇంట్లో మీరు ఒక హోమం పెట్టుకుంటారు, హోమగుండం ఏర్పాటు చేసుకొని మీరు శ్రద్ధగా అక్కడ కూర్చున్నారు, స్నానం చేసి కూర్చున్నారు, పంతులు గారు చేసేస్తారు అదంతా. గుడికి వెళ్ళారు, గుళ్ళో అమ్మవారి యొక్క గర్భగుడి ముందు నించున్నారు, పంతులు గారు ఏదో మంత్రం చెప్తారు, ప్రసాద తీర్థ ప్రసాదాలు తీసుకొచ్చి ఇస్తారు, మీరు దండం పెట్టుకొచ్చేస్తారు. ఇలా అపర విద్యలన్నీ కూడా ఏమవుతాయి అని అంటే ఎవరో మనకు చేస్తే, ఎవరో మన గోత్రనామాలు చదివో, లేదంటే మన కోసము మంత్రము చెప్పో, ఒక హోమము చేసో, యజ్ఞము చేసో, మన కోసము ఒకరు ఒక విషయాన్ని కోరుకొని మనకు అది జరగాలని వాళ్ళు కోరుకొని ఒకటి తంతు చేస్తారు. ఇది అపరావిద్య. దీనివలన మీరు నెరవేర్చుకోవాలనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయో లేదో అనే దాని గురించి గ్యారంటీ అయితే ఏం లేదు కదా. మీరు ప్రతిరోజు ప్రతిరోజు గుడికి వెళ్ళి మీరేవో కోరికలు కోరుకుంటారు, పంతులు గారితో చెప్తే అర్చన చేస్తారు, వారు చేసినప్పుడు అవి నెరవేరచ్చు, నెరవేరకపోవచ్చు కదా. అందరికీ నెరవేరుతాయి అనేటువంటి గ్యారంటీ అయితే ఏం లేదు. ఏదైనా ఆర్థిక ఇబ్బంది వచ్చింది అనుకుందాం, అప్పులు అయ్యాయి, లేదా మనం ఇచ్చినటువంటి డబ్బు ఎదుటి వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు, దానికోసము ఏదో హోమం చేశారని అనుకుందాం, అది నెరవేరచ్చు, నెరవేరకపోవచ్చు. ఈ అపరావిద్య ఎదుటివారిపై ఆధారపడి ఉంది.
దానికి మధ్యలో పురోహితుడో వేద పండితుడో మీ యొక్క కోరికకి మీ యొక్క కోరికని విన్నవించటానికి మధ్యవర్తిగా ఉంటాడు ఈ అపరా విద్యల్లో. కాబట్టి కోరిక అడిగే వారి యొక్క తీవ్రత ఎంత ఉందో తెలియదు కదా. మీకు ఎంత అవసరం ఉందో మీకోసం పూజ హోమం చేసేటువంటి ఆ యొక్క వేద పండితుడికి దాని తీవ్రత తెలియకపోవచ్చు, లేదా మీరు చేయమన్నారు కాబట్టి చేయొచ్చేమో, లేదా ఆయనకి ఉపాసన బలం ఉండొచ్చు ఉండకపోవచ్చు, సాధన బలం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కేవలము నేర్పించడం వల్ల మంత్రం వచ్చి ఉండొచ్చు, మంత్రాధిష్టాన దేవత యొక్క అనుగ్రహం ఉంటే ఉండుండొచ్చు, ఉండకపోయి ఉండొచ్చు, నిత్య ఉపాసన ఉన్నదో లేదో మనకు తెలియకపోవచ్చు. ఈ కారణాల వల్ల వారు ఆ అపరావిద్య ఆధారంగా మీకోసం ఏదైతే వాళ్ళు చేస్తున్నారో ఆ విషయం నెరవేరటం నెరవేరకపోవటం అనేటువంటిది ఒకటి ఆధారపడి ఉంటుంది. రెండవది, మీరేదైనా కష్టాలు అనుభవిస్తూ ఉంటే అనారోగ్య సమస్య, ఆర్థిక ఇబ్బందో, కుటుంబంలో వాళ్ళ మానసిక స్థితిగతులు, వ్యవహారాలు, పిల్లల మనస్తత్వము, ఇవి దేనివల్ల అవి అపసవ్యం అవుతాయి అని అంటే ఆ ఆ కుటుంబ సభ్యుల యొక్క కర్మలని బట్టి వాళ్ళ జీవితంలో సంఘటనలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ వ్యక్తి మీ కుటుంబంలో మీ పిల్లలది కావచ్చు, మీ భర్తది కావచ్చు, మీ భార్యది కావచ్చు, వాళ్ళ వాళ్ళ కర్మలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. ఇప్పుడు కర్మానుసారంగా ఫలానా సమస్య, అనారోగ్య సమస్య ఎదుర్కోవాల్సి వచ్చిందనుకోండి, కర్మానుసారంగా ఫలానా ఆర్థిక సం ఇబ్బంది ఎదుర్కొంటున్నారని అనుకోండి, ఇప్పుడు దానిని నెరవేర్చుకోవాలి అని అంటే మీరు పరావిద్యతో సాధ్యపడుతుంది అని అంటే పడకపోవచ్చు. అపరావిద్యతో అంటే మధ్యవర్తిగా ఆయన పాపం ఎంత కృషి చేసినా, ఆయన ఎంత మంత్రబలం ఉన్నవాడైనా, మంత్రాధిష్టాన దేవత యొక్క అనుగ్రహం ఉన్నవాడైనా, ఆ తంతు సవ్యంగానే చేసిన మీ కర్మ అనుభవించాల్సిన పరిస్థితే ఉంటే అటు నుంచి ఎంత చేసినా దాని ఫలితం మీకు దక్కకపోవచ్చు. అందువల్లే చాలామంది ఇవి చేసి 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 పంతులు గారికి ఎన్ని మంత్రాలు వచ్చాయి అన్ని మంత్రాలు మాకు వచ్చాయి, చేయించుకొని చేయించుకొని. అంటే ఒక సీనియర్ పేషెంట్ డాక్టర్తో సమానం, జూనియర్ డాక్టర్తో సమానం అన్నట్టుగా ఆ మెడిసిన్ వాడి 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 ఏ అనారోగ్యానికి ఏ మందు అనేది వ్యక్తి చెప్పేస్తుంటాడు పక్కన వాళ్ళకి. ఎందుకంటే అన్ని మందులు వాడాడు, ఏం చేస్తాం, తెలిసిపోయాయి అన్నీ, సగం డాక్టర్ అయిపోతాడు ఆయన. అలానే ఇవన్నీ చేపించుకొని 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 మంత్రాలన్నీ మన నోటికి వచ్చేస్తుంటాయి, కానీ మన పని నెరవేరి ఉండదు. కారణం ఏంటంటే వాళ్ళు చేయటంలో లోపం లేకపోవచ్చేమో కానీ మీ కర్మ అడ్డుపడుతూ ఉండుండొచ్చు. మీకు మంచి జరిగే విషయంలో మీకు కర్మ అడ్డుపడుతూ ఉండుండొచ్చు. అందుకని దానివల్ల ఏదైతే ఆశించి మీరు చేస్తున్నారో ఆ యొక్క అపరావిద్య మీకు సహాయం చేయకపోవచ్చు. కొన్నిట్లో చేస్తుంది, కొన్నిట్లో చేయకపోవచ్చు. అందుకని దైవమే ఈ సమస్య ఉన్నది కాబట్టే రెండు విద్యలను మనకు అందించారు. అపరావిద్యని మనకు అందించారు, పరావిద్యని మనకు అందించారు. జీవితంలో మనము ఈ అపరావిద్యల ద్వారా సరైన ప్రయోజనాలను పొందకపోయి ఉండుంటే, విసిగిపోయి ఉండుంటే, మీరు ఇప్పటికీ ఎన్నో హోమాలు, యజ్ఞాలు, యాగాలు, నామాలు, అనేక రకాల విషయాలను మీరు చేసినా వాటి వల్ల ఏ ప్రయోజనం పొందక విసుగుపడిపోయి ఉండుంటే, దేవుడి మీదనే ఒకానొక సమయంలో కోపం వచ్చేసి, ఈ ఉన్నాడా నిజంగా, నేను నేను చెయ్యని పూజ, నేను చెయ్యని హోమమా, నేను చెయ్యని వ్రతమా, నోమా, నాకేంటి నాయన ఇన్ని కష్టాలు అని విసుగు పుట్టేసి ఏడిచి దైవ భక్తికే దూరం అయిపోయినటువంటి వాళ్ళు ఎంతోమంది. అలాంటి సందర్భం రావటానికి గల కారణం ఏంటి అని అంటే, దైవం ఎప్పుడూ మీకు అన్యాయం చేయలేదు, మీకు ఈ పద్ధతిలో పరిష్కారం అవ్వలేదు అని అంటే, ఈ అపరావిద్యల ద్వారా మీకు ప్రయోజనం కలగలేదు అని అంటే కలగదనే విషయం దైవానికి తెలుసు కాబట్టి మీకు పరావిద్య అని ఒక విద్యను మళ్ళీ ఇచ్చారు. ఏంటి? ఈ బాహ్య తంతులతో మీ బాల్యము నుండి, మీకు ఊహ తెలిసిన నుండి, పదకొండేళ్ల వయసు నుండి డెబ్బై ఏళ్ల వయసు వచ్చేసింది. డెబ్బై ఏళ్ల వయసు దాకా ప్రతిరోజు గుడికి వెళ్ళి రావడం అలవాటే అనుకోండి.
ప్రతిరోజు ఇంట్లో పలానా అభిషేకం చేయటం అలవాటు అనుకోండి, పలానా అర్చన చేయటం అలవాటు అనుకోండి, ఇన్ని చేసినా ఈ కుటుంబంలో శాంతి లేదండి, కుటుంబ పరిస్థితులే బాగాలేదండి అని మీరు విసిగిపోతుంటే వెంటనే మేల్కొని దైవము అమ్మవారు మనకి కేవలం ఈ అపరావిద్యలు ఒక్కటే ఇవ్వలేదు, ఈ అపరావిద్యల ద్వారా నేను గుళ్ళు గోపురాలు తిరగటం ద్వారా నాకు మంచి జరగలేదు అని అంటే, యజ్ఞయాగాది హోమాలు చేయటం వల్ల కూడా నాకు ఏ మేలు జరగలేదు, నేను కోరుకున్న జీవితం నాకు ప్రాప్తించలేదు అని అనిపిస్తూ ఉంటే మీరు చేయాల్సింది దేవుడికి దూరం అవటం గురించి కాదు, మీరు పరావిద్యల్లోకి ప్రవేశించాలి అని అర్థం. మనకి అపరా వర్తించలేదు అని అంటే పరావిద్యల్లోకి ఖచ్చితంగా రావాల్సిందే అని అర్థం. ఆ పరావిద్యే శంభో యోగ ప్రక్రియ. శంభో యోగ ప్రక్రియ. శంభో యోగ ప్రక్రియ ఏంటి అని అంటే ఇది అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి కావాల్సినటువంటి ఒక పరావిద్య. ఇది బాహ్యమైనటువంటి పూజలతోనూ, బాహ్యమైన ప్రక్రియలతోనూ, బాహ్యమైన తంతుతో సంబంధం లేని విద్య. అపరావిద్య ఏంటి? బాహ్య ప్రక్రియలు. మీరు గుడికే వెళ్ళాల్సి వస్తుందో, లేదంటే హోమమే చేయాల్సి వస్తుందో, పలానా సమస్య అనగానే దానికి తగ్గ ఇవి చేయాల్సి వస్తుందో, ఇవన్నీ అపరావిద్యలు. పరావిద్య ఏంటి? నీ ఆంతరంగిక ప్రక్రియ, ఆంతరంగిక ఉపాసనా మార్గము. ఈ పరావిద్య ద్వారా మీరు అపరావిద్యతో సాధించలేని విషయాలన్నిటినో సాధించగలరు. మీరు అపరావిద్యల ద్వారా ఏదైతే పొంద పొందాలని కోరుతున్నారో అటువంటి పొందలేని ఎన్నో విషయాలని ఈ పరావిద్య ద్వారా మీరు పొందగలరు. పరావిద్య అనంటే మీ ఆంతరంగిక ఉపాసనకు సంబంధించినది. అపరావిద్య ఏంటి? బాహ్యపరమైనటువంటి ఉపాసనలు, బాహ్యపరమైనటువంటి తంతులు. పరావిద్య ఏంటి? నా ఆంతరంగిక సంబంధమైనది. అపరాలో అనేక నియమాలు ఉంటాయి. ఏంటి? గుడికి వెళ్ళేటప్పుడు ఇలానే వెళ్ళాలి, తలస్నానం చేయాలి, వస్త్రధారణ ఇలా చేయాలి, గుళ్ళో ఇలా ప్రవర్తించాలి అని అనేక రకాల నియమ నిబంధనలతో కూడుకుని ఉంటుంది.
పరావిద్య ఎలా ఉంటుంది అని అంటే ఇది నీ ఇన్నర్కి సంబంధించింది, బాహ్యమైనది కాదు. ఈవెన్ మీరు స్నానం చేయకుండానే చేయగలిగేటువంటి విద్య అన్నట్టు. చెయ్యొద్దు అని కాదు, చేసి కూర్చుంటే చాలా హ్యాపీ, చెయ్యకుండా అయినా కూడా కూర్చోగలిగేటువంటి, అంటే అంత ఇన్నర్కి సంబంధించినటువంటిది, బాహ్యమైన వ్యవహారం కాదు ఇది, చాలా ఆంతరంగికమైన వ్యవహారము, మీ ప్రాణ సంబంధమైన వ్యవహారము. ఈ పరావిద్య ఏం చేస్తుంది అని అంటే, మీరు ఇంతకాలము ఎన్ని తిప్పలు పడినా, ఎన్ని అవస్థలు పడినా, బాహ్యంగా మీరు అపరావిద్యల ద్వారా ఎన్ని అవస్థలు, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా ఫలించకపోవటానికి గల కారణం ఏంటి అని అంటే, సమస్య మీలో మీ కర్మరూపములో ఉన్నది. కర్మరూపములో మీకు సమస్య ఉండగా, ఆ కర్మ మిమ్మల్ని వేధించటానికే వచ్చి ఉండగా, మీరు బాహ్యంగా ఎన్ని తంతులు చేసినా సరే ఆ అపరా విద్యల ద్వారా మీరు వాటి నుంచి విముక్తి చెందటం సాధ్యపడకపోవచ్చు, సాధ్యపడదు. అందుకోసమే అటువంటి కఠినమైన విషయాల కోసమే దైవమే మళ్ళీ మనకు ప్రసాదించినటువంటి, శివుని ద్వారా అందించబడినటువంటి, అమ్మవారు అడుగుతూ ఉండగా ఇవన్నీ చేసినా ఫలితం దక్కని వాడికి మరి ఇంకేంటి మార్గము, వాడు చావే దిక్కా, ఎలా మనిషి అనుభవిస్తాడు ఈ బాధలని అని అమ్మవారే అడగగా, పరమశివుడు ఇచ్చినటువంటి బ్రహ్మాస్త్రమే ఈ పరావిద్యలు. ఈ పరావిద్య ఏం చేస్తుంది అని అంటే, నీవు ఏ పుట్టుకతో పాటుగా ఏం తెచ్చుకున్నావో, పుట్టుకతో పాటు ఏం తెచ్చుకున్నావు? ప్రాణాన్ని తెచ్చుకున్నావు, అదే పుట్టడము అనండి. ప్రాణము నీలో చొరబడింది. నీ తల్లి గర్భములో నువ్వు పిండరూపముగా ఉండగా ప్రాణం ఒకటి చొరబడింది. ఆ ప్రాణము చొరబడటంతో పాటుగా ఏం వచ్చింది? ప్రాణంతో పాటుగా మీరు గత జన్మల్లో కూడా ఇటువంటి ఏవో శరీరాలే తీసుకొని ఉన్నారు. ఆడనో మొగనో, మంచివారో చెడ్డవారో, మంచి కర్మలు చేసిన వారో చెడ్డ కర్మలు చేసిన వారో, రెండింటిని సమానంగా చేసిన వాళ్ళు, లేదా అన్ని చెడ్డ పనులే ఎక్కువగా చేసిన వాళ్ళు, అన్ని పుణ్యకార్యాలు చేసిన వాళ్ళు తెలియదు. ఆయా కర్మలని పట్టుకొని ఈ ప్రాణము శరవేగంగా ఒక మెరుపులా గర్భంలోకి వచ్చి చేరింది. మీరు తల్లి గర్భములో ఉండగా ఆ పిండములోకి వచ్చి చేరింది.
ప్రాణము అంటే మీ కర్మల యొక్క మంచి చెడుల శక్తితో నిర్మించబడినటువంటి ఒక ఒకానొక శక్తి. అది పిండంలోకి వచ్చి చేరింది, మీలోకి వచ్చి చేరింది. ఇప్పుడు ఈ ప్రాణము మీరు చెడు కర్మలు చేస్తున్న వాళ్ళైతే గతంలో, లేదా మీరు మంచి పనులు చేస్తున్న వాళ్ళైతే, మంచి కర్మలు చేస్తున్న వాళ్ళైతే, ఈ ప్రాణములో ఆ మంచికి సంబంధించినవి చెడుకు సంబంధించిన రెండు ఆ కర్మ శేషాలు ఆ ప్రాణంలో ఉన్నాయి. దీంట్లో తీవ్రతని బట్టి మీరు చెడు కర్మలు చేసి ఉండి ఎక్కువగా మీ మీ జీవితం చెడు కర్మలతోనే గడిచి ఉంటే గత జన్మల్లో, ఈ ప్రస్తుత జీవితంలో కూడా మీరు ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని గుళ్ళు గోపురాలు యజ్ఞాలు హోమాలు యాగాలు ఎన్ని చేస్తున్నా సరే జీవితంలో చెడే జరుగుతూ ఉంటుంది. జీవితంలో చెడు జరుగుతూ ఉంటుంది. మనకు అనిపిస్తూ ఉంటుంది, ఇంత నేను ఇంత మంచిదాన్ని, చీమకైనా అపకారం చేయలేదండి, నాకు అసలు ఏ దుర్వ్యసనాలు లేవు, మా వారికి అసలు ఏ దుర్వ్యసనాలు లేవు, మా పిల్లాడు చాలా మంచివాడు, వాడికి ఎందుకు ఒక మంచి ఉద్యోగం రావట్లేదు, అసలు ఇంత చదువుకున్నాడు వాడికి ఒక మంచి ఉద్యోగం రావట్లేదు, మా వారికి ఒక్కబడి తినే అలవాటు కూడా లేదండి, క్యాన్సర్ ఏంటండి, మేము చెయ్యని పూజ, మేము చెయ్యని హోమమా, చెయ్యని యజ్ఞమా, అయినా కూడా కుటుంబంలో ఈ అశాంతి ఏంటండి అని అంటుంటారు. అవును, ఇప్పటికీ నువ్వు మంచివాడివే, మంచిదానివే, కానీ నువ్వు గతంలో ఒకసారి మరణించావు. ఆ మరణించిన తరువాత నువ్వు ఇప్పుడు మళ్ళీ జన్మ తీసుకున్నావు. జన్మ తీసుకునేటప్పుడు వచ్చి ఒక ప్రాణం వచ్చి చేరింది. ఆ ప్రాణముతో నువ్వు గతంలో చేసుకున్నటువంటి పాప పుణ్యకర్మలు ఏవైతే ఉన్నాయో అవి చేరి ఉన్నాయి. ఇవి ఉండగా, ఇవి అలా ఉండగా ఏ తీవ్రత ఎక్కువ ఉందో నీ జీవితంలో అటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. నీ ప్రాణముతో, ప్రాణం అనేది ఒక బ్యాంక్ అనుకోండి. ఆ బ్యాంకులో నువ్వు చెడుని దాచుకుని ఉన్నావా చెడే వస్తూ ఉంటుంది, మంచిని దాచుకుని ఉన్నావా మంచే వస్తుంది. ఎక్కువ చెడి ఎక్కువ చెడు కొద్దే మంచి, అప్పుడప్పుడు మంచి జరుగుతూ ఉంటుంది, ఎక్కువ చెడు జరుగుతూ ఉంటుంది. నాకే ఎందుకండి ఇన్ని కష్టాలు, నేనేం తప్పు చేశాను? ప్రతినిత్యము నేను అమ్మవారికి పూజ చెయ్యందే, రామనామం జపించందే, గుడిలోకి వెళ్ళి రాకుండా పచ్చి మంచినీళ్ళైనా ముట్టని నాకు ఈ కష్టాలు ఏంటండి అని మీకు ఒక అసహనం వచ్చేస్తుంటుంది. అవును, నువ్వు ఇప్పుడు చేస్తున్నావు, కానీ గతంలో కూడా చేసినవి ఉన్నాయి కదా, అవేవో మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. ఆ వేధించినటువంటి ఆ ప్రాణములో చేరి ఇలా వేధిస్తున్నటువంటి ఆ కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని క్షయము చేసేటువంటి ఒకానొక విద్య పేరే శంభోక్రియ, అదే పరావిద్య అని అంటారు. మనం ఈరోజు ఇక్కడ సత్సంగం ఏర్పాటు చేసుకొని మనం నేర్చుకుంటున్నటువంటి ఈ శంభో క్రియ అనేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది మన ఆంతరంగికంగా దైవాన్ని ఉపాసన, ప్రాణాన్ని ఉపాసన చేసే ప్రక్రియ. ప్రాణాన్ని ఉపాసన చేస్తేనే, ప్రాణ క్రియ చేస్తేనే ప్రాణములో చేరి ఉన్నటువంటి ఈ చెడు మనం తుడిచి వేసుకోగలుగుతాము. అపరా విద్యలన్నీ బాహ్యమైనవి. మీరు ఇప్పుడు చేసుకున్నటువంటి ఈ ప్రారబ్ధ కర్మలు ఏవైతే ఉన్నాయో అవి బాగు చేయగలమేమో. కానీ పరావిద్యలన్నీ కూడా మీరు సంచితంగా ఎంతో కాలంగా ఎన్నో జన్మలుగా చేసుకున్నటువంటి ఆ సంచిత కర్మలను కూడా తుడిచివేయగలిగేటువంటి సామర్థ్యము మీకు మీరుగా చేసుకునే ఉపాసన వలన, సాధన వల్ల మీకు సా పొందగలుగుతారు. అందుకే మనము ఒక సనాతన ధర్మాన్ని అనుసరించే వాళ్ళుగా గుడికి వెళ్ళకూడదు, లేదంటే పూజ చేయకూడదు అని మనం చెప్పట్లేదు. కానీ ఇవి ఉండటంతో పాటుగా మీకున్నటువంటి ఈ గుడికి వెళ్ళేదో, సహస్రనామాలు ఏవో చేసుకునేవో, వీటితో పాటుగా ఖచ్చితంగా మీరు చేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే పరావిద్యను కూడా మీరు చేర్చుకోండి. జీవితంలో ఒక సమయం వచ్చేసరికి విసిగిపోయి నాకు ఏం మంచి జరిగిందని నేను ఇంత చేసి ఇన్ని పూజలు చేసి అని ఒక విసుగు మీలోకి వచ్చేలోపే మీరు పరావిద్యలోకి ప్రవేశించండి. పరావిద్యలో విద్యలోకి ప్రవేశించి అది మీరు సాధన చేస్తూ ఉండగా మీ యొక్క ఆ సంచిత కర్మలు ఏవైతే ఉన్నాయో అవి క్షయమైతూ ఉండగా మీ జీవితంలో చాలా మేలు జరుగుతుంది. క్రమక్రమంగా మీరు ఆ యొక్క అపరా విద్యలు ఏవైతే ఉన్నాయో ఒక వయసు మళ్ళేసరికి ఏమవుతుంది, ఒక అరవై ఏళ్ళు చేయగలరు అపరా విద్యలు. బయట మీరు చేసేటువంటి అభిషేకము, హోమము, యజ్ఞము, రోజు చేసేటువంటి అర్చనలో ఇవో ఒక అరవై ఏళ్ళ వరకు చేస్తారు. డెబ్బై ఏళ్ళు వచ్చేసరికి నేను లేవలేనాయి కూర్చోలేనాయి అన్నట్టుగా ఉంటుంది.
పొద్దున్నే లేచి స్నానం చేసి మీరు ఏదో అర్చన చేయాల్సి వస్తే చేయలేకపోవచ్చు, చాలా కష్టంగా ఉంటుంది, ఒళ్ళు సహకరించదు. కానీ దాదాపు ఒక యాభై అరవై ఏళ్ల నుంచి అలవాటు అయి ఉన్నటువంటి ఆ ప్రక్రియలు చేయకపోతే నేనేదో కోల్పోయాను, నేను అపవిత్రం అయిపోయానని అనిపిస్తుంది. నేను రోజు చేసే చేయకపోవడం వల్ల ఏమైనా చెడు జరుగుతుందేమో అని భయం వేస్తూ ఉంటుంది. కుటుంబంలో ఏదైనా కాస్త ఏదైనా ఇబ్బంది కలగగానే చూడండి నేను చేయలేకపోవడం వల్ల నా పిల్లలకి కష్టం వచ్చింది, నా భర్తకి కష్టం వచ్చింది అని వేదన పడుతూ ఉంటారు. మరి చేద్దామా అంటే ఒళ్ళు సహకరించదు. సరిగ్గా చన్నీటి స్నానం చేద్దామని అంటేనే ఆరోగ్యం సహకరించదు. సూర్యోదయానికి ముందే లేచి నిద్ర లేచి మనం మనం రోజు చేసే ఇది చేద్దామని అంటే మనకి ఆరోగ్యం సహకరించదు. ఇటువంటి పరిస్థితుల్లో మనిషి ఎటువంటి భావనకు గురవుతుంటాడని అంటే, నేను ఇంతకాలం చేయగలిగాను, అమ్మవారు నాతో ఈ చేయించుకోకుండా నన్ను మూలపడేసింది, ఇవి చేయకపోబట్టే ఇవి చెయ్యకపోబట్టే నా జీవితం ఇలా, కుటుంబం ఇలా ఇదే అయిపోతుంది అని మీరు తెలియకుండా ఒక భయంలోకి ప్రవేశిస్తారు. ఈ భయం ఎలా ఉంటుంది అని అంటే, మీరు ఈ వృద్ధాప్యంలో లేని కష్టం తెచ్చుకున్నట్టుగా ఉంటుంది. వృద్ధాప్యంలో లేని అనవసరపు కష్టం ఏదో తెచ్చుకున్నామేమో అనిపిస్తుంది. అందుకే ఒక సమయం వరకు మీరు ఒకవేళ అపరా విద్యలు చేస్తున్న వాళ్ళై ఉంటే ఒక సమయం వరకు మీరు అలా ఉండటం తప్పేం కాదు కాకపోవచ్చు. కానీ ఒక సమయం దాటిన తర్వాత ఒక యాభై ఏళ్ళు ప్రవేశించాయి, నిదానంగా అపరా విద్యలలో నుండి ఆంతరికంగా ఉపాసన చేసేటువంటి పరావిద్యల్లోకి మీరు ప్రవేశించాలి. పరావిద్యలోకి మీరు ప్రవేశించారనుకోండి, మీరు అరవై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళ వయసు వచ్చింది, ఓపిక లేదు, లేచి మీరు చేసే రెగ్యులర్గా చేసే ఈ తంతు అంతా చేయలేరు. అప్పుడు మీరు అదే మంచం మించి లేచారు, బెడ్ మించి లేచిన మీరే ఆ బెడ్ మీదనే కూర్చొని మీరు ఆంతరంగిక ఉపాసన చేసుకోగట సాధ్యపడుతుంది. అప్పుడు ఏమవుతుంది, నేనేదో కోల్పోయాను, నేనేదో చేయలేకపోయాను, ఈ చేయలేని కారణంగా కుటుంబంలో ఏవో సమస్యలు వచ్చేస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి అనేటువంటి ఒక అభద్రత ఏదైతే ఉందో అది మీలో ప్రవేశించింది. ఎందుకంటే ఈ అపరా పరావిద్యలు రెండిటినీ అందించింది అమ్మవారే, పరమశివుడే. కాబట్టి మీరు ఈ అపరా విద్యలలో నుండి పరావిద్యలలోకి మీరు ప్రవేశించడానికి శుభతరుణం ఇది. మీరు ఈ శుభతరుణాన్ని ఈ మంచి సమయాన్ని మీరు ఏ అభద్రత లేకుండా ఇప్పటి వరకు చేస్తున్నటువంటి ఈ బాహ్యమైనటువంటి తంతులు ఏవైతే ఉన్నాయో వాటిల్ని కాస్త నిదానంగా డైవర్ట్ చేసుకుంటూ అమ్మవారు ఏదైతే శివుడిని అడిగిందో మరి వీటి వలన కానప్పుడు వీడు ఉపశాంతి పొందాలి అని అంటే వాడికి ఏం కావాలి అని అడిగినప్పుడు శివుడు చెప్పిన ఈ పరావిద్యలు ఏవైతే ఉన్నాయో దాంట్లోకి మీరు ప్రవేశించాలి. అప్పుడు ఇది మీకు ఇన్ని రోజులు ఎలా అయితే పూజా గదిలోకి వెళ్ళి పూజ చేయటము, అర్చన చేయటము, హోమము, అభిషేకము ఏదో చేయటం ఎలా అయితే మీకు మీ రక్తంలో చేరిపోయిందో అలా మీరు లేచిన మొదలు మీరు ఈ అపరా విద్యలలో, ఈ ప్రాణక్రియలలో ప్రాణయజ్ఞము చేయటం లాంటివి మీకు అలవాటు అయి ఉంటే ఇక మీ జీవితం సేఫ్. ఏ రకంగా? ఒకటి బాహ్యంగా మీకు భయాలుండవు. ఏంటి, నేను రోజు చేసేది చేయలేకపోతున్నాను వయసు వల్ల, వయసు భారం వలన, కాబట్టి నేను అపవిత్రమైపోయానేమో, ఏమన్నా చెడు జరుగుతుందేమో, ఈ భయాలు మీ నుంచి దూరం అయిపోతాయి. రెండవది, మీ యొక్క సంచిత కర్మలు ఏవైతే ఉన్నాయో గత జన్మలలో మీరు మోసుకొచ్చినటువంటి ప్రాణములో ఉన్నటువంటి ఆ యొక్క చెడు కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని నివారించగలిగేటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి విద్యలు ఈ పరావిద్యలు. ఆ పరావిద్యను సాధన చేస్తున్నందువల్ల ఆ సంచిత కర్మ యొక్క క్షయం జరుగుతుంది. సంచిత కర్మ యొక్క క్షయం జరిగితే మీరు, మీ సంతానము, మీ కుటుంబము వృద్ధిలోకి వస్తుంది. కర్మక్షయం చేసుకోవటానికి పరావిద్యలని మించినటువంటి విద్యలు లేవు. పూర్వజన్మకృత పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపకర్మలు ఈ ఈ జన్మలో వ్యాధులలా పీడిస్తాయి అని చెప్తూ ఉంటాం. అటువంటి ఆ యొక్క వ్యాధి నివారణ జరగాలి అనన్నా, మనోవేదనలు పోవాలి అన్నా మనము ఆ సంచిత కర్మ క్షయం చేసుకోవాలి. దానికి ఈ పరావిద్యలు సహాయం చేస్తాయి. పరావిద్యలలో అద్భుతమైనటువంటి విద్య శంభోక్రియ. ఇది మీ ప్రాణముపై పనిచేస్తుంది. ప్రాణముపై పనిచేసి ప్రాణములో ఉన్నటువంటి ఆ యొక్క చెడు కర్మల యొక్క ఫలితాన్ని తుడిచివేస్తుంది.
అందుకే మనము ఆ యొక్క సత్యాన్ని, మనిషి యొక్క జీవితాన్ని తేలికపరిచి ఆనందమయంగా మార్చి వాళ్ళని కష్టాల నుండి బయటికి తీసుకురావాలి, వాళ్ళ జీవితం తరించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఈ శంభో క్రియ అనేటువంటి దాన్ని మనం విస్తృతంగా మనుషులకు అందిస్తూ ఉన్నాం. ఇది ఆంతరంగిక ఉపాసన, వేగముగా మీ జీవితంపై అత్యుత్తమమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి ప్రక్రియ. ఇందులో ఎవరైనా ఏదైనా అనారోగ్యంతో సఫర్ అవుతూ ఉంటే ఒక నలభై రోజులు ఈ ప్రక్రియను ప్రా ప్రాక్టీస్ చేసి చూడండి. నలభై రోజుల్లో మీకు దాంట్లో గుణం కనబడటం మొదలవుతుంది. ఆ తర్వాత మీరు బాగా సాధన చేసుకుని పూర్తిగా తగ్గించుకుందరు. కానీ కానీ జస్ట్ ఫార్టీ డేస్లో మీకు ఆ మార్పు కనపడుతుంది. అది ఎటువంటి అనారోగ్యమైనా సరే ఒక ఫార్టీ డేస్లో మీకు మంచి గుణం కనబడటం మొదలవుతుంది. మానవ తప్పిదం లేకుండా మీరు చక్కగా సరైన ఆహారాలు తినాలి, సరైన సమయంలో తినాలి, సరైన విశ్రాంతి తీసుకోవాలి, సరైన వ్యాయామం ఉండాలి, శరీరానికి కాస్త శ్రమ కావాల్సిందే. ఇవన్నీ చూసుకుంటూ మీరు సాధన చేయండి. ఎటువంటి అనారోగ్యంలో అయినా సరే ఒక్క ఫార్టీ డేస్లో ఒక మంచి మార్పు మీలో కనపడుతుంది. ఆ యొక్క ప్రాణక్రియని, ఆ శంభో క్రియని నేర్చుకోవటం కోసం మనం ఈరోజు ఇక్కడ అందరము పోగయ్యాము. సరేనా? మీకు అర్థమైందా? అపరా విద్యలు ఏంటివి, పరావిద్యలు ఏంటివి? అపరా విద్యలు బాహ్యమైనటువంటి వ్యవహారాలతో కూడుకున్నటువంటి భక్తి సంబంధమైనటువంటి విషయాలు, పరావిద్య అనేది ఆంతరంగిక సంబంధమైన ఉపాసన మార్గాలు. ఈరోజు ఈ యొక్క సత్సంగముతో మీ జీవితంలో చాలా మందిలో అత్యుత్తమమైనటువంటి ఫలితాలు రావటం మీరు గమనిస్తారు. ఇంకా ఒకటే ఒక సిట్టింగ్లో మీలో చాలా గొప్ప మార్పు రావటం అనేది మీరు గమనిస్తారు.